చాలా మంది చిన్న మూవీలు యాక్సెప్ట్ చేయరు పెద్ద మూవీలు చేసిన తర్వాత. సో మీరు చిన్న మూవీ చేశారు, పెద్ద మూవీ చేశారు కదా. సో ఈ చిన్న మూవీకి పెద్ద మూవీకి డిఫరెన్స్ ఏమైనా అనిపించిందా మీకు?
డెఫినెట్లీ చాలా పెద్ద డిఫరెన్స్ ఉంటుంది. Because చిన్న మూవీలో నేను హీరోయిన్గా చేశాను కాబట్టి నాకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. అది పెద్ద మూవీలో ఆబ్వియస్లీ ఉండదు. And I don't want to take names. Obviously it's a big opportunity working for big movies with big actors around. But I feel little కొంచెం కొంతమంది కొంచెం యాటిట్యూడ్లో ఉంటారు. అంటే కట్ అయిన తర్వాత కూడా టేక్ ఓకే కూడా చెప్పరు. వాళ్ళు వెళ్ళేసి సైడ్లో చూసుకొని ఓకే అంటారు. మేము ఇక్కడ వెయిట్ చేస్తూ ఉండాలి, ఎప్పుడు చెప్తారు ఓకే అని, ఉండాలా వెళ్ళాలా. సో అది డిఫరెన్స్ ఉంటుంది నాకు అనిపించి.
ఓకే.
It's all the fame game. ఒకసారి పేరు వచ్చే వరకు ఉంటుంది అనుకుంటా ఇదంతా పెద్ద మూవీస్లో మేబీ.
సో మీకు ఎప్పుడు తెలుగు బిగ్ బాస్ నుంచి కాల్ రాలేదా మేడం?
లేదు.
ఒకవేళ వస్తే వెళ్తారా?
లేదండి, I'm not a Bigg Boss <laughs> person. I think I've told last interview also.
నేను ఏమంటున్నా అంటే ప్రతి సెలబ్రిటీ లైఫ్లో ఏం జరుగుతుందో చూడాలని ఉంటుంది. సో మీరు కూడా ఒక మంచి పెద్ద స్టార్ కాబట్టి దాంట్లోకి వెళ్తే మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఎలా ఉంటారో రియలిస్టిక్గా చూడాలని ఉంటుందిగా ఆడియన్స్కి.
See, I'll tell you something. ఇప్పుడు నేను నా ఇంట్లో ఎలా ఉంటున్నాను, డెఫినెట్లీ నేను బిగ్ బాస్లో అలా ఉండను కదా, <laughs> because I have many people around and I'll have cameras here and there.
okay.
Obviously I'll be something else there. So I don't think మేము జెన్యున్ గా ఉంటాం అక్కడ.
మేడం ఇంకోటి, ప్రతి ఆర్టిస్ట్కి లైఫ్ డ్రీమ్ క్యారెక్టర్ ఒకటి ఉంటుంది. చేస్తే ఒక డాక్టర్ లాగా, ఒక సైకో క్యారెక్టర్, ఒక పోలీస్ క్యారెక్టర్, ఒక డ్రీమ్ క్యారెక్టర్ ఉంటుంది. సో మీకు అట్లా డ్రీమ్ క్యారెక్టర్ ఏమైనా ఉందా?
Police officer.
Already చేశారుగా.
Still I want do in big movies. So పెద్ద మూవీస్లో ఒక అట్లీస్ట్ ఒక మంచి lengthy character, police officer character చేయాలని ఉంది.
సో మీరు హీరోయిన్గా కూడా ఫుల్ మూవీస్ చేశారు, కొన్ని సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చేశారు కదా.
యా. యా.
ఇట్లా హీరోయిన్గా చేసి మళ్ళీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తుంటే ఏమైనా డిసప్పాయింట్మెంట్ అనిపిస్తుంటుందా?
అబ్సల్యూట్లీ not. ఎందుకంటే సి, I told you నా కి if I want to be seen in big movies, definitely I have to compromise a little కదా. సో వాళ్ళకి అనిపిస్తే that she can do better అంటే అప్పుడు they will take me definitely. So till then I have to give my efforts. So it's just an effort. So నాకు అంత ఏం బ్యాడ్గా అనిపించదు. It's okay.
Okay ma'am, only fight యాక్టింగే కాకుండా సాంగ్స్ ఏమైనా వచ్చా?
<laughs> వచ్చు, ఎందుకు?
మంచి ఒక సాంగ్ మా కోసం వినాలని ఆశగా ఉంది.
వద్దులే ఇప్పుడు.
అంటే మీరు చూడ్డానికి ఇంత అందంగా ఉన్నారు, ఇంకా మీరు పాట పాడితే ఇంకెంత అందంగా ఉంటుందో తెలియదుగా. ఒక్కసారి లైవ్లో వినాలని ఉంది. హిందీ అయినా తెలుగు అయినా ఇంగ్లీష్ అయినా ఏదైనా ఓకే.
ఇప్పుడు
ఏం కాదు మేడం, మాకు గుండె ధైర్యం బాగుంది, మేము తట్టుకుంటాం మీరు ఎలా పాడినా సరే.
I like this song, Kareena Kapoor's Chameli మూవీలో. बहता है मन कहीं, कहाँ जानती नहीं, कोई रोक ले यहीं, भागे रे मन कहीं आगे रे मन चला जाने किधर जानो ना.
ఇప్పుడు జనరల్‌గా ఈ విషయం మీకు తెలుసో తెలీదో తెలీదు మేడం. లైక్ సోషల్ మీడియాలో అయితే చాలా వైరల్ అవుతుంది. ఒక అమ్మాయి ఇండస్ట్రీకి రావాలంటే వాళ్ళు అడిగిందల్లా చేయాలి అండ్ చాలా అబ్యూస్‌గా బిహేవ్ చేస్తారు. కొన్ని కమిట్మెంట్స్ ఇస్తే కానీ మేము ఆఫర్ ఇయ్యమని అంటారు. సో అలాంటి ప్రాబ్లమ్ మీరు వినడం గాని, ఫేస్ చేయడం గాని చేసారా ఎప్పుడైనా మీ లైఫ్‌లో?
See, I think I have not faced it personally because I have done small films, right? So small films lo though I didn't face anything like that. And big films lo maybe heroines, they face it, but I have never faced it because I've done important characters kabatti. So but ఒక్కటి మాత్రం చెప్తాను, ఇది స్పెషలీ ఇండస్ట్రీలోనే ఎక్కువ హైలైట్ చేస్తున్నారు జనాలు, but this is happening everywhere, trust me.
అవును.
I used to work for software company, right? So there also have seen girls were like so much hanging behind managers for promotions. నేను ఇక్కడ 5 ఇయర్స్, 6 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాను, కానీ జనాలు వచ్చిన 5 మంత్స్, 6 మంత్స్కి ప్రమోషన్స్ దొరికిపోతుంది. సో ఇది అన్ని చోట్ల నడుస్తాయి అనమాట. It's our call, so let's not comment on anybody. It's their decisions, their call. So but మన ఇండస్ట్రీలో అయితే క్లారిటీ ఉంటుందబ్బా. ఎవరు ఇలా మీరు చేస్తేనే చేస్తాం, ఇది ఇస్తేనే ఇస్తాం, అలా ఎవరు ఉండరు. So I think it's everybody's individual decisions, what they are doing. They know what they are doing.
ఒకవేళ మీరు హీరోయిన్ అవ్వకపోయి ఉంటే ఏమవుతుండే madam?
Actually, I would have had a business in US because నాకు ఇండస్ట్రీలో సెట్ అవ్వకపోతే I always wanted to settle in US, having my own business there. I still have that option in my mind.
So ప్రతి ఒక్కరికి లైఫ్ డ్రీమ్ ఒకటి ఉంటుంది మేడం. నా లైఫ్‌లో ఇలా ఉండాలి. లైఫ్ మొత్తం డిజైన్ చేసుకుంటారు. సో మీ లైఫ్‌లో మీరు ఎలా ఉండాలనుకుంటారు? మీ లైఫ్‌ని మీరు ఎలా డిజైన్ చేసుకున్నారు?
In terms of profession?
No, personally.
Personally, actually, I don't know why నాకు ఒక పర్టికులర్ రూల్స్ ఇలాగే ఉండాలి, అలాగే ఉండాలి, నాకు ఎప్పుడు నేను పెట్టుకోలేదు. It's like I just want to taste everything in my life. So good, bad, happiness, sadness. So ఇప్పుడు ట్రావెలింగ్ అంటే it's not necessarily I need a good luxury car for traveling. నాకు ఇష్టం వచ్చిందంటే I travel by metro, I travel by auto. So ఎక్కడైనా అనిపిస్తుందంటే, if I want to drink tea, it doesn't have to be a cafe. Sometimes I'll go to a cafe, sometimes I'll go to Starbucks, sometimes I'll go with the chai dabba and have there and have chai. So company what matters, like friends. So అందుకే నాకు ఎవరు రిచ్ ఫ్రెండ్స్ అలా లేదు. I have a mixture of everybody.
Okay.
So I mix with everybody, I gel with everybody.
సో అది.
సో ఇండస్ట్రీలో మీ క్రష్ ఎవరు?
నోబడి యార్.
పోనీ కాలేజ్లో, స్కూల్?
ఇండస్ట్రీలో I had a crush with somebody, but I got married to him, no? So ఒక డిఓపి గారితో క్రష్ అయి మ్యారేజ్ చేసుకున్నాను.
okay.
So <laughs> actually everybody was thinking Speed 220లో ఇద్దరు హీరోలతో రొమాన్స్ చేస్తుంది కదా, సో మేబీ ఎవరైనా ఒక హీరోతో కనెక్ట్ అయిపోతుంది, because I had intimate scenes in that movie Speed 220.
Oh! So హ్మ్. ఆ! Okay. హ్మ్.
But later on people were shocked to see that I and DOP were dating and we got married.
కాదు, డిఓపికే మీరు క్రష్‌గా ఫీల్ అవ్వడానికి డిఓపికి మ్యారేజ్ చేసుకున్న రీజన్ ఏంటి? అంటే సినిమాలో అందంగా చూపిస్తారు.
<laughs> Not like that.
<chuckles> ఓన్‌గా కూడా మనం Production house start చేయొచ్చు.
No, అలా బెనిఫిట్ మోటివ్లో కాదు. To be honest, I got connected with that person for what he is.
హ్మ్.
So his professionalism. So he was not like hitting on girls. He was very serious. He was very professional. He has that capability, obviously capability, work capability undi that he will do something in life, and obviously soul connection from both the ends.
హ్మ్. హ్మ్. ఎప్పుడైనా మిస్‌అండర్‌స్టాండింగ్స్ అవుతుంటాయా మేడం మీ మధ్యలో? అంటే సేమ్ ప్రొఫెషన్ కదా! ఎవరి ప్రొఫెషన్ ఏంటి?
లేదు, ప్రొఫెషనల్లీ ఎప్పుడు మిస్అండర్స్టాండింగ్స్ అవ్వలేదు. పర్సనల్లీ అయింది, but then we sorted it.
okay. ఎవరు ఎక్కువ గొడవ పడతారు, మీరా? సారా?
నాది ప్రాబ్లం ఏంటంటే నాకు ఇప్పటికిప్పుడు క్లారిటీ కావాలి ఏదైనా నా మైండ్లో వచ్చిందంటే, and he is like, "We'll sit and talk ఆరామ్సే."
ఓహ్!
But నాకు అది రాత్రే గుర్తొస్తుంది.
హ్మ్.
సో he says, tired అయి వస్తాం, రాత్రి టైంలో ఆలోచన ఎందుకు, we'll sleep ఆరామ్సే, రేపు ప్రొద్దున మాట్లాడదాం. బట్ నాకు ఇప్పటికిప్పుడు ఫినిష్ అవ్వాలి, ఆ డిస్కషన్ క్లారిటీ అవ్వాలి.
<chuckles>
సో నా వల్లనే గొడవలు ఎక్కువ అవుతాయి.
ఓకే. ఇంకోటి మేడం, ఇప్పుడు ఇండస్ట్రీలో వర్క్ చేసిన తర్వాత మీతో పాటు వర్క్ చేసిన వాళ్ళతో మీరు లైక్ మూవీ వరకే ట్రావెల్ అవుతారా? ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ట్రావెల్ అవుతారా personally?
Depends on person to person. To be honest, చాలా మంది directors, we're like very good friends even after the movie finished. So మేము and few heroes also, we definitely try and meet at least and sort out and plan things. ఇంకా కెరియర్ గురించి ఇంకా ఏం చేద్దాం, ఈ ప్రాజెక్ట్ వస్తుంది, ఏం ప్రాజెక్ట్ వస్తుంది. సో వర్క్ రిలేటెడ్ అయితే మేము కనెక్టెడ్ ఉంటాం.
హ్మ్.
అవి జెన్యున్లీ కొంతమంది కనెక్ట్ అయిపోతారు కదా ఫ్రెండ్స్ లాగా వాళ్ళు.
హ్మ్.
కొంతమంది అటు సైడ్ నుంచి కూడా రావాలి.
హ్మ్.
అంటే I should get a call from the opposite person also. నేనే కాల్ చేసి చేసి ఏంట్రా ఏం చేస్తున్నావు, I can't do that కదా. సో అటు నుంచి కూడా వస్తే, likewise I have many friends, Sanjay Krishna, he has done in Kalinga also కదా, మన బలగం ఈ విలన్.
హ్మ్. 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 బలగం.
సో ధ్రువ కెరోసిన్లో చేసిన Dhruva is a very long time friend.
హ్మ్. 'కిరోసిన్' movie. హుహు.
అంటే he was del నుంచి is my friend.
Okay.
So అలా కొంతమంది కనెక్ట్ అయిపోతారు. స్పీడ్ 220లో ఇద్దరు హీరోలు చేశాను, అలా కనెక్ట్ అయిపోతాను.